CLOWPETA 6వ లైన్లో New Vision Ministries of India ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ కొడవగంటి డానియల్ రాజేంద్ర, సుజాత డానియల్ మొదటి ప్రార్థనలతో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డానియల్ రాజేంద్ర దైవవాక్యాలు వినిపించారు. ప్రజల కోసం రక్తం చిందించిన ప్రభువు యేసు ప్రభువు అని ఆయన బోధించిన వాక్యములను మనందరం పాటించాలన్నారు. ఎదుటివారిని సహాయం చేయుట, ప్రేమించుట యేసు ప్రభు బోధించారని వివరించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేకును కట్ చేశారు. క్యాండిల్స్ వెలిగించి యేసు ప్రభు గీతాలు ఆలపించారు. అనాథ పిల్లలు, పేదలకు వస్త్రాలు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కొడవకంటి సామ్రాట్, కమల సామ్రాట్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెద్దాం. ఆకాశమందుండి ఆయన నరులను పరిశీలించెను. మన భారతదేశంలో భక్తి ఎక్కువ, ప్రపంచ దేశాలన్నింటిలో కంటే భారతదేశంలో భక్తి ఎక్కువ. ఎందుకు భక్తి ఎక్కువ అంటే మన వాళ్ళకి మన పెద్దలు అట్లా నేర్పించారు, దేవుణ్ణి కొలవాలి, దేవుణ్ణి పూజించాలని. అందరూ కూడా దేవుడు ఎక్కడ, దేవుడు ఎక్కడ, దేవుడు ఎక్కడ వెతుకుతున్నారు. అందుకని దేవుడు ఏం చేశాడంటే యేసు ప్రభుని లోకానికి పంపించాడు. నన్ను ఈ లోకానికి చూపించు నువ్వు. యేసు ప్రభుని ఎందుకు పంపించాడంటే దేవుడు తండ్రి ఎందుకు పంపించాడంటే నన్ను ఈ లోకానికి చూపించు, నేనంటే ఏందో చూపించు అని యేసు ప్రభుని పంపించాడు. యేసు ప్రభు ఏం చేశాడు? యుద్ధాలు చేయలేదు కదండి, ఎవరిని కొట్టలేదు, ఎవరిని పొడవలేదు, ఎవరిని చంపలేదు. ఏం చేశాడంటే ప్రేమించడం మొదలు పెట్టాడు అందరినీ. ఎలా ప్రేమించాడు చూడండి. కుష్టి వ్యాధుడు వస్తే, దగ్గరకు వస్తే మనం ఏం చేస్తామండి? రక్తం కాదు చేతులు ఉంటాయి, మనం ఏం చేస్తాం? ఏదో పక్క బాగుంటాం కదా. యేసు ప్రభు ఏం చేస్తాడు? వాటేసుకున్నాడంట అతన్ని. ఎప్పుడైతే అతను తాగాడో అతను కుష్టి వ్యాధి పోయిందంట. యేసు ప్రభు దగ్గరికి చచ్చిపోయిన అబ్బాయిని తీసుకొచ్చాడు. తెస్తే యేసు ప్రభు ఆ తల్లిని చూసి, ఆ తల్లి రోగం చూసి ఆ చచ్చిపోయిన బిడ్డ బతికిచ్చాడు. అలాగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఏ అన్యాయం చేయలా, ఏ అక్రమం చేయలా, ఎవరిని తోలలేదు. ఆయన్ని కొడతా ఉంటే కొట్టించుకున్నాడు. ఎప్పుడు దాకంటే చచ్చిపోయిందా కొట్టించుకున్నాడు. ఒక్క మాట కూడా అనలా. దేవుడు అంటే తండ్రి, తండ్రిని పిల్లవాడు కొడుతున్నాడు అనుకో, తండ్రి కొట్టించుకుంటా ఉంటాడు. అది ఇష్టం తండ్రికి. పిల్లవాడు కొడతా ఉంటే, చిన్నపిల్లలు కొడతా ఉంటే భలే ఇష్టం కదా. అట్లాగా దేవుణ్ణి చూపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కానీ ఆయన చూపించుకోవడానికి రాలా, ఆయన బల పరాక్రమాలు చూపించుకోవడానికి రాలా. యేసు ప్రభు ఏమన్నాడంటే, నన్ను చూస్తే తండ్రిని చూచినట్టే. తండ్రి అంటే అర్థం ఏంటంటే కర్త. తండ్రి అంటే కర్త. నీకోసం ప్రార్థన చేసుకుందాం ఒక్క నిమిషం.
స్తోత్రము నాయన. దయగలిగిన, కృపగలిగిన, జీవము కలిగిన దేవా, సర్వశక్తి కలిగిన దేవా, మహోన్నతుడు అయిన తండ్రి, మహాఘనుడా, నీ కొందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమీపింపరాని తేజస్సులో నీవు మాత్రమే వసించుచు అమరత్వంలో నివసించున్న మా దేవా, పాపులము, నీచులము, దౌర్భాగ్యులమైనటువంటి మా కోసం ప్రభువా.
We wish you a Merry Christmas, Happy New Year. We wish you Happy birthday, dear Chetu. To you. Happy birthday to you. Today, పక్కకి రండి మీరు. చప్పట్లు కొడదాం గట్టిగా గట్టిగా చప్పట్లు. ముందుకు రండి. ఉదయం పూట టిఫిన్ ఎందుకు వస్తున్నారు? ఆడ కూర్చో.
ప్రభు యేసుని కాంతులు వెదజల్లంగా.